ఆవిడ డాక్టర్ అని చెప్తూ తిరిగే ఈవిడ 10 సంవత్సరాల నుంచి ఏ పేషెంట్ని ఈవిడ ట్రీట్ చేస్తుందో అడగండి ఒక్కసారి, ఏ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తుందో అడగండి ఒక్కసారి. ఓకే, ప్లస్ డ్రెక్సెల్ యూనివర్సిటీలో నేను డాక్టర్ని అని చెప్పుకుంటూ తిరుగుతుంది ఇంటర్నల్ మెడిసిన్లో. ఈవిడ అమెరికా ఎప్పుడు వెళ్ళిందో, ఇంటర్నల్ మెడిసిన్ చేయాలంటే 3 సంవత్సరాలు పడుతుంది. ఓకే, ఇట్లాంటి ఫేక్ ఐడీస్ ఇవన్నీ క్రియేట్ చేసుకుని, ఈవిడ పుట్టింది 89 ఎప్పుడో. ఓకే, ఈవిడ పాస్పోర్ట్ 89లో ఉంటుంది, ఈవిడ ఆధార్ కార్డ్ ఏమో 96, 94. ఒక సోషల్ ఇమేజ్ అయితే క్రియేట్ చేస్తుంది. ఏమని? I'm highly educated, I'm very well to do, I'm well spoken. వీటితో ఏమవుతుందంటే all the big business men, what happens basically, we get trapped. Okay, she's a very nice lady అన్నట్టు ఒక ఇది క్రియేట్ చేస్తుంది. She will meet twice or thrice, and the third meeting she will say, "Get married to me." Third meet లోనే "You get married to me." She and her mother, both of them made me sit in a car in their own RBI quarters. This happened in 2014-15. If you do not, then I will give you a, we will place a complaint. Sir, mother is no innocent lady. Mother is no innocent lady, I'm telling you. You can check to any police station in Bombay, wherever these people have entered, they go together. Let it be Gamdevi police station, let it be BKC police station, let it be any police station. They visit police stations as if we visit supermarkets. They visit police stations very, very regularly. You do, sir. నాకు ఇవన్నీ మొన్న ఈ మధ్య కాలంలోనే తెలిసింది. నేను ధైర్యం చేసుకుని, నా ఆస్తి ఎప్పుడైతే ఇదవుతుందని తెలిసిందో, నేను అప్పుడు కొంచెం ధైర్యం చేసుకుని, నేను కూడా ఒక విక్టిమ్ గా నేను వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టుకున్నాను. ఈ మధ్యలో నా ఫ్యామిలీ కూడా బ్రేకప్ అయిపోయింది. మొత్తం ఈవిడ చేయాల్సిన డ్యామేజ్లు అన్నీ కూడా చేసేసింది మధ్యలో బాంబేలో ఉన్నప్పుడు. సో నా డివోర్స్ అవ్వటం ఇవన్నీ కూడా మధ్యలోనే అయిపోయింది ఈవిడ వల్ల. అండ్ 2000 నేను ధైర్యం చేయలేదు. బేసిక్లీ నేను బయటికి వెళ్ళి చెప్పుకొని ధైర్యం చేయలేదు. బట్ 2024కి వచ్చేటప్పటికి ఏంటంటే మళ్ళీ నన్ను అడగటం, డబ్బులు అడగటం, టార్చర్ చేయటం, బ్లాక్మెయిల్ చేయడం 2023 నుంచి మొదలు పెట్టారు. ఓకే, నాకు మళ్ళీ నా ప్రాపర్టీ కూడా ఇదయ్యింది. దాన్ని ఏదో ఫోర్జరీ చేశారని చెప్పేసి మా ఊర్లో ఉన్న వాళ్ళ ద్వారా నాకు తెలిసింది. తెలిసిన వెంటనే నేను ఇంకా ధైర్యం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను కంప్లైంట్ చేయడం జరిగింది.